మగ్గాడిని చూస్తున్నావు కదా మగాడా ఎవడు పడితే ఆడు మగాడు అనుకోవడం కదా ఇంటి పేరు కాదు ఊరు పేరు కాదు బై బర్త్ బ్రెడ్గ్రౌండ్ అలా కొడక నేను ఒక్కడే వస్తున్నానని తెలిసి కూడా వంద మందిని కాపలా పెట్టుకున్న మీరు మగాళ డబ్బు కాసు పడి పదవి కాసు పడి నాన్న వాళ్ళని వెన్నపోటు పడి చంపావు నువ్వు మగతనం గురించి మాట్లాడుతున్నావు లేకుండా గన్స్ లేకుండా నిజంగా మగాలే మీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను గన్స్ కత్తులు లేకుండా నన్ను చేతులతో కొట్టి చంపేయండి ఒక్కడొచ్చినా సరే ఒకేసారి అందరూ కలిసి వచ్చినా సరే నేను ఒక్క దెబ్బ కూడా తిరిగి కొట్టును నన్ను చంపేయండి మిస్ అయ్యిందా నిమిషం నుంచి నేను కొట్టడం మొదలు పెడతా కుక్కడిని ఒకే దెబ్బకి చంపేస్తా రెండో దెబ్బ ఉండదు రే నిన్ను నీ కొడుకుని మాత్రం కుక్కను కొట్టడు